Jeevanajyothi.
Yoga ముద్రాసనం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీరు పద్మాసనంలో కూర్చోవాలి. మీ కుడి పాదాన్ని ఎడమ తొడపై ఉంచాలి. మీ ఎడమ పాదాన్ని కుడి తొడపై ఉంచండి. మీ రెండు చేతులు వెనుక పట్టుకోండి, రిస్ట్ పట్టుకోవాలి రెండు చేతులు. శ్వాస వదులుతూ మెల్లగా మీ తల నుదుటి భాగాన్ని ముందుకి ఆనించడానికి ప్రయత్నం చేయండి. బ్రీత్ ఇన్, స్లోలీ నెమ్మదిగా పైకి రండి. ఇంకొకసారి చేయండి. బ్రీత్ అవుట్, నెమ్మదిగా తల పైకి తీసుకురండి. రిలాక్స్. చూసారు కదండి yoga ముద్రాసనం. yoga ముద్రాసనం వలన అన్ని గ్లాండ్స్ కూడా సక్రమంగా పనిచేస్తాయి. ఈ ఆసనం కనుక ప్రతిరోజు మీరు సాధన చేసినట్లయితే చాలా చక్కని ఫలితం అనేది ఉంటుంది. మరి తర్వాతి ఆసనం అశ్వసంచాలనాసనం. మెల్లగా ముందుకు బెండ్ అవ్వండి. మీ రెండు చేతులు రెండు పాదాలు పక్కన పెట్టండి. కుడికాలు వెనక్కి పెట్టండి. మీ రెండు చేతులు నెమ్మదిగా వెనక్కి పెట్టండి. నమస్కార ముద్రలో కొంచెం పైకి చూడండి. రిలాక్స్. మీ రెండు చేతులు రెండు పాదాలు పక్కన పెట్టండి. మీ ఎడమకాలు వెనక్కి పెట్టండి. ఇప్పుడు రిలాక్స్. తర్వాతి ఆసనం పార్శ్వకోణాసనం.
రెండు కాళ్ళు కొంచెం దూరం ఉంచండి, స్ట్రెచ్ చేయండి. మీరు హైట్కి తగ్గట్టుగా స్ట్రెచ్ చేసుకోండి. కంఫర్టబుల్గా చూడండి ఎంత స్ట్రెచ్ చేయాలో, బ్యాలెన్స్ ఉండాలి, పడిపోకుండా చూసుకోండి. తర్వాత మీ కుడి పాదాన్ని కుడివైపుకి తిప్పండి. తిప్పిన తర్వాత మీ కుడి మోకాలు తొంభై డిగ్రీలు వంచండి. మీ ఎడమ పాదం అలాగే ఉండాలి, ఎడమ మోకాలు స్ట్రైట్గా ఉండాలి, దీన్ని బెండ్ చేయకూడదు. మీ కుడి మోకాలు వంచి ఉండాలి, నైంటీ డిగ్రీస్ ఉండాలి. మీ మోకాలు మీ కాలి వేళ్ళను దాటి ముందుకు రాకూడదు. నెమ్మదిగా మీ కుడి చేతిని మీ పాదం పక్కన పెట్టుకోండి. మీ ఎడమ చేతిని చెవు మీదుగా స్ట్రైట్గా తీసుకురండి. కొన్ని సెకండ్ ఆగండి ఇక్కడ. Slowly relax, relax your legs. నెమ్మదిగా లెఫ్ట్ సైడ్ కూడా చేయండి. లెఫ్ట్ లెగ్ స్ట్రెచ్ చేయండి లెగ్స్. మెల్లగా మీ ఎడమ పాదాన్ని ఎడమ వైపుకు తిప్పండి. మీ ఎడమ మోకాలను తొంభై డిగ్రీలు వంచండి. చూడండి కంఫర్టబుల్గా స్ట్రెచింగ్. లెగ్స్ పొజిషన్ చాలా ఇంపార్టెంట్ దీంట్లో. మీ లెగ్స్ పొజిషన్ కరెక్ట్గా ఉండాలి. మీ ఎడమ చేతిని నెమ్మదిగా ఎడమ పాదం పక్కన ఉంచండి. మీ కుడి చేతిని చెవు మీదుగా స్ట్రైట్గా ఉంచండి. Slowly relax. చూసారు కదండి పార్శ్వకోణాసనం. పార్శ్వకోణాసనం త్రికోణాసనంలో చాలా ముఖ్యమైన ఆసనం. ఈ ఆసనం చేయడం వల్ల శరీరానికి మొత్తం కూడా బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది.
Jeevanajyothi.